హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చి చూసారు కదా, అరటి పువ్వుతో కర్రీ అయితే చేస్తున్నాను. మా చెట్టులోదేనండి. ఇట్లా పువ్వు కోసి చక్కగా మనం ఇవన్నీ ఒలుచుకోవాలి. పొరలు పొరలుగా అయితే ఉండేది కదా, చక్కగా ఇట్లా ఒలిచేసి లాస్ట్ చిన్నవైతే వస్తాయి ఫ్రెండ్స్. ఆ చిన్నవైతే మనం తీయనవసరం లేదు. చక్కగా మనకి ఎంతవరకు వీలైందో అంతవరకు అయితే అట్లా తీయండి. తీసిన తర్వాత లాస్ట్లో జస్ట్ చిన్న చిన్నవి అయితే వస్తాయి, అవి అయితే అట్లాగే కట్ చేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇట్లా ఒలిచాం కదా, ఇట్లా ఒలిచిన వచ్చేసి మనం దీంట్లోకి వచ్చి కొంచెం చేదు ఒగరైతే ఉండిద్దండి అరటి పూలు. ఆ పార్ట్ అయితే చూపిస్తాను చూడండి మీకు. అవైతే సపరేట్ చేసుకుందాం మనం. ఇవి పెద్దవి కాబట్టి మనం తీస్తున్నాము. ఫస్ట్లో తర్వాత లాస్ట్ లాస్ట్కి వచ్చేటప్పటికి బాగా చిన్నవైతే వస్తాయి, అవైతే తీయనవసరం లేదు మనం. ఇది ఇట్లా వైట్గా ఉంది కదా, ఈ పొర అనేది తీసేయాలి మనం. ఇది తీసిన తర్వాత ఇంకొకటి వచ్చి ఫ్లవర్స్ లాగా ఉండిద్దండి. ఈ రెండు మెయిన్ మనకి. ఈ రెండు అయితే తీసేస్తే మనకి వగరు కానీ చేదు కానీ అస్సలు అంటే అస్సలు ఉండదు. చాలా అంటే చాలా బాగుండేది ఫ్రెండ్స్. అరటికాయ పువ్వుతోటి కర్రీ అనేది మీరు ఎప్పుడన్నా తినకపోతే ఒక్కసారి ఇట్లా తెచ్చుకొని నేను చెప్పిన పద్ధతిలో అయితే ట్రై చేయండి మీరు. తప్పకుండా అయితే మీకు కూడా నచ్చితే అంత బాగుండిద్దండి. చూసారు కదా, అట్లా ఈ రెండు మాత్రం సపరేట్గానే ఉంటాయి మనకి, చక్కగా తెలుస్తాయి మనకి. ఈ రెండు చక్కగా ఈ రెండు ఇట్లా తీసేసి చక్కగా కట్ చేసేసుకోండి లాస్ట్ వరకు. ఇప్పుడు వచ్చి ఇవన్నీ వలిచి పక్కకు పెట్టేసిన తర్వాత ఆనియన్స్ ఒకటి, టమాటా ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక రెండు అయితే వేసుకుంటున్నాను నేను. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా ఇది వచ్చి పేస్ట్ అయితే చేసుకున్నాను. అరటి పువ్వు అయితే ఇట్లా చక్కగా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా సాల్ట్ వాటర్లో అయితే వే ఇట్లా వేసి పెట్టండి. సాల్ట్ వాటర్లో వేసి పెట్టి ఇప్పుడు వచ్చేసి కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ అండ్ ఆయిల్ అయితే వేసుకుందామండి. కొంచెమే కాబట్టి మనం ఒక్క ఫ్లవరే కాబట్టి తీసుకుంది, ఆయిల్ కూడా కాస్త తక్కువే పట్టింది, చూసి అయితే వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ అండి ఆయిల్ వేసిన తర్వాత ఒక మూడు లవంగాలు, చిన్న ముక్క వచ్చి చెక్క అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇవైతే వేసుకుంటున్నాను నేను. తక్కువ మసాలాలే అండి, ఎక్కువ మసాలా కూడా అవసరం లేదు కర్రీకి. మనకి కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసేసుకోండి. కరివేపాకు అయితే ఒక రెమ్మ కరివేపాకు వేసి టమాటా అయితే వేసుకుంటున్నాను నేను. టమాటా పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ టమాటాలు మగ్గేదానికైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఒక అర స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను, తక్కువే వేసుకోండి. ఎందుకంటే మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, వాటిల్లో కూడా వేసుకొని ఉన్నాము, అరటి పూలో కూడా వేసుకొని ఉన్నాము. పసుపు కూడా వేసేసుకొని ఇందాక మనం అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా వేసి మిక్సీ పట్టాను కదా, అది కూడా ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత కారం అయితే వేసుకుందామండి. ఈ ప్లేస్లో ధనియాలు జీలకర్ర పొడి అయితే వెయ్యాలి, నేనైతే మర్చిపోయి తర్వాత అయితే వేసాను. ఇప్పుడు వచ్చేసి కారం అయితే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి మీరు ధనియాలు జీలకర్ర పొడి అయితే ఒక అర స్పూన్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక అరటి పువ్వు వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పువ్వు అవైతే వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఈ మసాలాలోనే ఫ్రై చేసుకుందాం మనము. ఇట్లా అంతా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వేసాను నేను ధనియాలు జీలకర్ర పొడి అయితే. అందుకని ఫస్ట్ టమాటా ఎర్ర మనం అవి వేస్తాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసినప్పుడే వేసేయండి మీరు కూడా, జీలకర్ర ధనియాల పొడి అనేది. ఇప్పుడైతే ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేసుకుందాం అండి. సింపులేనండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఒక గ్లాస్ నిండా వాటర్ వేసి ఉప్పు కారం అనేది చూద్దాము. చూసి నాకైతే సరిపోయింది, నేనేం వేయను వేయటం లేదు. ఇప్పుడు వాటర్ అయితే ఒక గ్లాస్ నిండా వాటర్ వేసేసి మూత పెట్టేసి మంచిగా దగ్గరకైతే రావాలి ఫ్రెండ్స్ ఈ కర్రీ అనేది. మనకి మష్రూమ్ కర్రీ నాటు పుట్టగొడుగులు ఉంటాయి కదా, ఆ కర్రీ టేస్ట్ ఎట్లా ఉండిద్దో సేమ్ ఈ అరటి పువ్వు కర్రీ కూడా సేమ్ అట్లాగే ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసి ఇంకొంచెం దగ్గరకైతే రానిద్దాము. మీకు కొంచెం ఇష్టం ఉంటే కొంచెం గరం మసాలా అయితే లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ అయితే వేసుకోండి. చూసారు కదా, మన కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా స్టవ్ ఆపేసి కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే లైక్ చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.